హాయ్ అండి. కర్నూలు ఎగ్జిబిషన్లో కాశ్మీర్ ఎగ్జిబిషన్ వచ్చిందనమాట. సెట్టింగ్ అయితే అదిరిపోయిందండి, చాలా బాగుంది. నేను మా తేజ చిన్న పని ఉంటే వచ్చాము. ఈ సెట్టింగ్ చూసి అసలు నిరాలు రాలేదు ఆ రోజు. మా తేజ ఇంకా ఆ రోజు స్కూల్ హాలిడే ఉన్నిందని కొంచెం వేరే అబ్బాయికి ఏవో కావాలంటే ఇప్పిద్దామని తీసుకొచ్చా. ఇది ఎగ్జిబిషన్ గ్రౌండ్లో కనబడితే అమ్మ వెళ్దాం ప్లీజ్ అమ్మ అంటే సర్లే మా నిరాలని ఇంకోసారి పిలుచుకొద్దామని పిలుచుకొని వచ్చాను. బా చాలా బాగుండింది అసలు. ఇక్కడైతే టికెట్ కౌంటర్ ఉంది, అక్కడికి వెళ్ళాడు తేజ. బయట నుండి చూస్తే చాలా మంది ఫొటోస్ భలే దిగుతున్నారు బయట నిలబడి. ఇంకా ఇక్కడ టికెట్ తీసుకొని వస్తున్నాడు. తీసుకొని ఇంకా లోపలికి వెళ్ళామండి. ఎంట్రన్స్ కూడా అదిరిపోయింది. అసలు వెళ్తుంటే మా నిరాలని తీసుకొని రాలేదని అసలు అదే ఫీలింగ్తోనే వెళ్ళిపోయాం లోపలికి. మేము చాలా బాధపడ్డాం నేను తేజ అయితే, అబ్బా పిలుచుకొచ్చింటే బాగుండు అని. కానీ అప్పటికే సిక్స్ థర్టీ అయింది, మేము వచ్చినది సిక్స్కి అట్లా వచ్చినాము. ఇంకా ఇంటికి వెళ్ళి పిలుచుకురావాలన్నా కూడా చాలా లేట్ అవుతుందని, కొంచెం దూరమే ఉంటుంది, మళ్ళీ ఇంకొకసారి పిలుచుకొద్దాంలే అని ఇంకా వెళ్ళాము ఇద్దరము. అసలు లోపలికి వెళ్ళే కొద్దీ ఎంత బాగుంది అనిపించిందో కాశ్మీర్ ఎగ్జిబిషన్, అంత బాగా అనిపించింది, బాగా నచ్చింది నాకైతే. లోపలైతే లొకేషన్ ఈ వెడ్డింగ్ షూటింగ్ అయితే భలే ఉంటుంది అనిపించింది. చూడండి ఎంత బాగుంది. మనకి సినిమాల్లో సాంగ్స్ చూపిస్తారు కదా, ఇట్లా సెటప్ అసలు అంత బాగుండింది. ఇక్కడ చూడండి కాశ్మీర్లో యాపిల్ చెట్లకి యాపిల్ పండ్లు కాస్తాయి కదా, మీకు ఫ్రంట్ నుండి కూడా చూపిస్తా. అట్లా సెట్ చేశారు ప్లాస్టిక్తో, ఎంత బాగున్నాయో అసలు చెప్పే కాదు కానీ అసలు కళ్ళతో చూస్తుంటే ఎంత హ్యాపీ అనిపించిందో. మా చిన్నోడిని అయితే మళ్ళీ ఒక రోజు పిలుచుకొని వెళ్తాను. ఇంకా అప్పుడు ఖాళీగా ఉండింది, పిల్లలకి అంతా ఎగ్జామ్స్ ఉన్నాయి, పెద్దగా ఎవ్వరు రాలేదు. ఇంకా అదే కొత్తగా పెట్టారంట, మాకు తెలియదు అసలు. మేము ఏదో ఊకే అట్లా వెళ్ళడానికి వేరే దానికి వెళ్ళి అట్లా వెళ్ళాము. ఎంత బాగా నచ్చిందంటే అంత బాగా నచ్చింది. మా నిరాలను అయితే ఒకసారి ఖచ్చితంగా పిలుచుకొని వెళ్తాం. ఇంకా ఇక్కడైతే సైడ్కి ఇలా యాపిల్ చెట్లు పెట్టారండి, థర్మోకోల్ యాపిల్స్ అనమాట. ఓకే అలా టచ్ చేసి చూసాము దూరం నుండి. ప్లాస్టిక్ చెట్లకి అట్లా సెట్ చేశారు. మన కాశ్మీర్లో అక్కడ అంతా ఫుల్ కింద పడి ఉంటాయంట కదా, అట్లా మొత్తం సెట్ చేశారు, భలే అనిపించింది. మనం మామూలుగా టీవీలో చూస్తుంటాం కదా, అలా సెట్ చేశారు. యాపిల్స్ అన్నీ అక్కడ కనబడుతున్నాయి కదా పింక్ కలర్లో, బాగా గుత్తులు గుత్తులుగా భలే యాపిల్స్ సెట్ చేశారండి. పిల్లలకైతే నిజంగా సూపర్గా నచ్చుతుంది, అంత మంచిగా అనిపించింది. చూడండి ఎంత బాగుందో. లోపలికైతే ఎంట్రీ లేదు, బయట నుండే చూడాలి. ఇంకా చూసారా ఎంత బాగుందో. ఇంక ఇక్కడైతే వాటర్ ఫాల్ పెట్టారు. ఇంకా నేను ఊకే వెళ్తూ ఉన్నాను. ఇంకా వాటర్ ఫాల్ ఆన్ చేస్తే మళ్ళీ వెనక్కి వచ్చా. ఈడ పిల్లలు అయితే మేము లాస్ట్ వరకు చూస్తే మా పిల్లలు భలే ఎంజాయ్ చేస్తున్నారు. ఎంత మంచిగా అది బాగుంది ఇది బాగుంది అని ఎక్సైట్ అవుతున్నారు అనమాట.
ఇక్కడ పెంగ్విన్స్ కూడా పెట్టారు పెద్ద పెద్దవి. ఇక్కడ చూడండి, వాటర్ అప్పుడే స్టార్ట్ చేశారు, పడుతూ ఉన్నాయన్నమాట. ఇదంతా ఫ్రేము, కానీ అక్కడ వాటర్ ఆన్ చేశారు, అక్కడ పడుతున్నాయి దాంట్లోకి, దాంట్లోకి పడుతున్నాయి కింద. ఇంకా ఫుల్గా వస్తాయంట. ఇంకా మేము వెయిట్ చేయలేదు, వెళ్ళిపోదాం టైం అవుతుందని కొంచెం సేపు నిలబడి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా పెంగ్విన్స్ కూడా చాలా పెద్ద పెద్దగా సెట్ చేశారు ఇక్కడ. చాలామంది అయితే ఆ పెంగ్విన్స్ దగ్గరికి వెళ్ళి నిల్చొని అలా ఫోటోలు దిగుతున్నారు. ఇది చూడండి, స్నో బొమ్మలు ఉంటాయి కదా, అట్లాంటివన్నీ పెట్టినారు. ఇదైతే హార్ట్ సింబల్స్ ఎంత బాగున్నాయో అసలు రియల్గా చూస్తే. అందరు ఫోటోలు దిగుతున్నారు. ఆ ఫోటోలు దిగడానికి అంత బాగుంటాయండి. మేము కొద్దిసేపు నిలబడి వాళ్ళందరూ పడకూడదని నిలబడి వాళ్ళు అట్లా వెళ్ళిపోయినాక మళ్ళీ వీడియో తీసుకున్న, ఫ్రేమ్ బాగుంది చాలా అని. ఇంకా ఇది లోపలికి అట్లనే రా రా వచ్చినామన్నమాట. ఇక్కడ చూడండి, ఇవి అక్కడ నిలబడి ఇట్లా తీసుకోవడానికి అనమాట. భలే ఉంటాయి ఫొటోస్, ఇక్కడ దిగడానికి కూడా బాగుంటాయి. ఆ కోకోకోలా ఇలా తా తాగే విధంగా అట్లా ఫోటోలు తీసుకోవచ్చు మనము. అదిగో చూడండి మా తేజ ఎట్లా చేస్తున్నాడు. ఇంకా ఇది డ్రాగను, అక్కడ మధ్యలో ఈగల్స్ మధ్యలో నిలబడి ఫోటో దిగచ్చు, బటర్ఫ్లై మధ్యలో దిగచ్చు. ఇక్కడైతే శాంటాక్లాస్ తాత మనకి గిఫ్ట్ ఇస్తున్నాడు కదా, అక్కడ పోయి తీసుకున్నట్ల నేను దిగినా అనమాట. బాగుండింది నిజంగా, నాకైతే భలే నచ్చింది ఈ ఫోటో, చాలా బాగా అనిపించింది అనమాట. నేనైతే దిగుతా అని తీసుకొని దిగిన. చూడు చాలా బాగుంది కదా. ఇట్లా అన్ని చాలామంది పిల్లలు అందరు ఫోటోలు దిగుతున్నారు. ఇంకా తర్వాత లోపల షాప్స్ ఉన్నాయి, అట్లే లోపలికి పోతే బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ కూడా బాగున్నాయండి, చూశాను. ఇంకా మా చిన్నోడికైతే వాచ్ తీసుకున్నా, వాడు రాలే కదా అని వానికి ఇష్టం అంట. మా నిరా మా పండు తేజ చెప్పాడు, అమ్మ ఈ వాచ్ వానికి ఇష్టం తీసుకుందామమ్మా నిరాలకంటే సరే అని తీసుకున్నాము. బాగుంది వాచ్. ఇంకా ఇది అక్కడ తీసుకున్నా. ఇంకా కొన్ని షాప్స్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు, కొత్తగా స్టార్ట్ చేశారంట. నెక్స్ట్ మంత్ ఏమన్నా పోతే అన్ని ఫుల్ ఓపెన్ ఉంటాయేమో చూడాలి మరి. వీటిని ఏమంటారో నాకు తెలియదు కానీ చాలా బాగున్నాయి కలర్ఫుల్గా. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. చాలా చాలా నచ్చినాయి, నేనైతే ఒక రెండు తీసుకున్నా. చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.